పాటలతో నిన్ను మహింపరచడానికి, నీ వాక్యము చదవడానికి, ఆత్మతో నిన్ను ఆరాధించడానికి, వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి, కృపను బట్టి నీకు వందనాలు. ఎపిఫానియా గొర్లమూడి లూథరన్ సంఘాన్ని బట్టి వందనాలు. సంఘంలో ఉన్న కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి, అందరినీ జ్ఞానవంతులుగా నింపండి. నాయనా, నీ సన్నిధిని ఆసక్తి కలిగి, నీ అంటే భయము భక్తి కలిగి నిన్ను సేవించడంలో స్త్రీ పురుషులందరికీ, పిల్లలకు, పెద్దలకు అందరికీ ఆసక్తిని అనుగ్రహించమని విజ్ఞాపన చేస్తున్నాను. సంఘానికి నాయకులుగా ఉన్నటువంటి ఎల్సిసి పెద్దలను, పిసిసి మెంబర్ గారిని, సెక్రటరీ, ట్రెజరర్ గారులను, స్త్రీల సమాజం వారిని, యవన సమాజం వారిని, సండే స్కూలు టీచర్స్ను, సంఘమంతటిని సాన్నిధ్యానికి తీసుకువస్తున్నారు. ఇదిగో నూతనంగా నేటి దినమందు ప్రభువా, మరి నూతనంగా సంఘ పెద్దగా నాయన నామినేట్ చేయబడి అభిషేకించబడిన ఆ, కోట్ల బెన్ని ఆ, జా క్రిస్టాఫర్ గారిని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆ, నీ దాసుని బట్టి నీకు వందనాలు. నమ్మకమైన దాసునిగా నమ్మకమైన పరిచర్య చేయడానికి నీ దాసునికి నీ ఆత్మాభిషేకం దయచేయండి. యేసుదాసు నాయన, అలాగే యేసుదాసు సోదరుని, మిగతా వారి సహచరులుగా ఉంటున్న మీ గురువు పెద్దలను, పిసిసి మెంబర్లను అందరికీ మంచి జ్ఞానం ఇవ్వండి. సన్నిధి ఆసక్తి కలిగి సంఘముల కార్యక్రమాలన్నీ సక్రమంగా మర్యాదగా నడిపించడంలో బాధ్యత వహించి జ్ఞానం కలిగి ఉండటానికి నీ కృపా సహాయం బిడ్డలకు దయచేయండి. వారిని, వారి కుటుంబాలను, వారి భార్య బిడ్డలను, వారి కలిగిన సమస్తాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. నేను సంఘంలో ఎవరు బలహీనులుగా ఉన్నా బలపరచండి, రోగులను స్వస్థపరచండి. నేను మా బిడ్డలు కాలేజీకి వెళుతున్నారు, స్కూళ్ళకి వెళుతున్నారు, మంచి జ్ఞానం దయచేయండి ప్రభా. రాకపోకల్లో తోడుగా ఉండండి నాయన. మొన్న సైమన్ మార్టిన్ గారు చెప్పారు, ఈ ఊరిలో నుంచి అనేక మంది నాయన గొప్ప గొప్ప వారు, మంచి మంచి విద్యావంతులు ఈ గ్రామాన్ని నుంచి బయటికి వెళ్ళారని. నేటి దినాలు అటు వారు, పూర్వ దినాల్లో ఉన్నటువంటి వారు నేటి దినాలు అలా లేరు ప్రభువా. మరొకసారి ఈ బిడ్డలు మీరు పురుకొల్పండి, ఈ బిడ్డలతో మీరు మాట్లాడండి, నీ ఆత్మ జ్ఞానం ఈ బిడ్డలకు దయచేయండి. మంచి ఐఏఎస్ ఆఫీసర్లుగా, ఐపీఎస్ ఆఫీసర్లుగా, నేను మంచి కాంట్రాక్టర్లుగా, నేను మంచి పాస్టర్లుగా అనేక మంది సంఘములో నుంచి పూర్వకాలము ఎలాగైతే వెళ్ళి పరిచర్య చేసి ఆశీర్వదించబడి ఊరికి మంచి పేరు తీసుకొచ్చారో, నేటి సమాజానికి ఈ ఎపిఫానియా గొల్లమూడి సంఘంలో ఉన్న బిడ్డలు మరి తిరిగి అట్టి అట్టి కృప పొందడానికి మీరు సహాయం చేయండి ప్రభా. నువ్వెంత నమ్మదగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు కనుక మీరు కార్యం జరిగించండి. పితరులను బట్టి మీరు నీ కృపను మాకు చూపించమని విజ్ఞాపన చేస్తున్నాను. పితరుల అడుగుజాడల్లో నాయన మేము నడుస్తూ ఉన్నప్పుడు నేను పితరుల కంటే ఎక్కువైనటువంటి కృపను, అభిషేకాన్ని.